అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నేను నిన్ను బలపరుతును. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో మనం ఏది చేయాలన్నా బలము అనేది కావాలి. ఉదాహరణకు ఒక బస్తా మొయ్యాలనుకోండి, బలం కావాలి. మనం పనులు చేసుకోవటానికి బలం కావాలి. ఒకసారి ఒక 2-3 రోజులు జ్వరం వచ్చినప్పుడు చాలా నీరసంగా ఉంటుంది. ఒక చిన్న వస్తువును కూడా మనం మోయలేం. కారణం ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి బలం అంతా పోయింది. మనకి బలం కావాలి. అలాగనే భూలోకంలో మనం అనేక రకాలైనటువంటి బలహీనతలు కలిగి ఉంటాం. మనకి బలం కావాలి. ఆహార బలమే కాదు, మనసుకు మానసికమైనటువంటి బలం కావాలి. మరి ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి బలం కావాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం చేసినప్పుడు సాతానుడు వచ్చి, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలు చేసుకుని నేను ఉపవాసం ఉండి నీరసం అయిపోయావు కదా అని సాతానుడు దేవునితో మాట్లాడితే యేసు ప్రభువారు అంటూ ఉన్నారు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు మాట వలన జీవించును అని యేసు ప్రభువారు చెప్పారు. అంటే ఆత్మకు బలం కావాలి. ఆ ఆత్మకు ఇచ్చినటువంటి బలము దేవుని వాక్యం మాత్రమే ఇవ్వగలదు, దేవుడు మాత్రమే ఇవ్వగలడు. అందుకనే భక్తుడు అంటున్నాడు, యెహోవా నా బలమా అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మన బలమై ఉన్నాడు. ఎందుకంటే బలహీనులను బలపరుచువాడు ఆయనే. నేను నిన్ను బలపరుతును అని యేసు ప్రభుల వారు, నేను నిన్ను బలపరుతును అని దేవాది దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఏ విషయంలో నువ్వు బలహీనంగా ఉన్నావు? ఏ విషయంలో నువ్వు బలహీన పడిపోతున్నావు? ప్రియా దేవుని బిడ్డ, దేవాది దేవుడిని అడుగు, ప్రభువా నీవే నా బలము, ఈ విషయంలో నేను బలహీనంగా ఉన్నాను ప్రభువా, నా ఆలోచనలు బలహీనంగా ఉంటున్నాయి, నా చూపులు బలహీనంగా ఉంటున్నాయి, నా మాటలు బలహీనంగా ఉంటున్నాయి, నా తలంపులు బలహీనంగా ఉంటున్నాయి, ఆధ్యాత్మికంగా నన్ను బలపరచండి ప్రభువా. అలాగనే శరీరం కూడా బలహీనత ఉంటుంది, కాళ్ళు చేతులు నొప్పి పుట్టడం, లేదా నాకు అనారోగ్యం ఉండటం, ఏదో తెలియనటువంటి నీరసం నన్ను వెంటాడటం, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకుని బలపరచండి ప్రభువా అని అడిగితే దేవాది దేవుడు బలపరిచే దేవుడు అండి. ఆయన అంటున్నాడు, నేను నిన్ను బలపరుతునని. ఈ యొక్క మాటలు వింటున్నటువంటి మీలో ఎవరిలో ఏ బలహీనత ఉన్నదో ఆ బలహీనత నుంచి ఇప్పుడే మీకు విడుదల కలుగునుగాక. దేవుని యొక్క శక్తి మిమ్మల్ని బలపరచునుగాక.
ఆమేన్. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తుండగా మీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారిని బలపరిచి వారి అవసరాలన్నీ తీర్చి నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు ఈ రోజంతా నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.